అంటానే OSD sir Anil సార్కి చెప్పేసి ఒక్క నిమిషం లేట్ లేకుండా వేల్పులకి ఏం కావాలనే వరాలు ప్రకటించండి అని చెప్పినాడు. అంటే మన ఊరి మీద ఆయనకుండే ప్రేమ, అభిమానం అలాంటిది. మీకు తెలియదు ఇవన్నీ ఎందుకంటున్నానంటే నేను ఒక్కనే దీంట్లో బాగదు. జగన్ సార్ కానీ అవినాష్ రెడ్డి అన్న కానీ మన ఊరి మీద, మన పంచాయతీ మీద ప్రత్యేకమైన ఆదరాభిమానాలు చూపించారు. ఆ వాళ్ళకి ఎప్పుడు మనం రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కష్టకాలం. ఈ కష్టకాలంలో ఎంతో మంది దారి, ఏ దారి ఉంటే ఆ దారి చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ టైంలో మనం తప్పకుండా వాళ్ళ కుటుంబానికి కానీ వైఎస్ఆర్ పార్టీకి కానీ మనం పూర్తిగా ఈ కష్టకాలంలో అండదండలు ఉండి భవిష్యత్తులో మళ్ళీ మన ప్రభుత్వం తెచ్చుకునేంత వరకు మన గ్రామ పంచాయతీ నుంచి ముఖ్యంగా ఒకటైతే చెప్పగలుగుతా, మన గ్రామ పంచాయతీలో ఎప్పుడు కూడా మనకుండే 2000 ఓట్లకు 1000 నుంచి 1200 ఓట్లు మెజారిటీ ఎప్పుడు తెస్తున్నారు మీరు. అంటే దాదాపు మెజారిటీనే మనకు 75%, 70%, 75% అంటే మండలంలో హైయెస్ట్ మెజారిటీ మన ఊరే వస్తుంది. దానికి ప్రత్యేకంగా వైఎస్ కుటుంబం కూడా మనకు అదే విధంగా కూడా మీరు ఇచ్చే ఓట్లతో వాళ్ళు అదే బలంతో మనకు కూడా అదే సహకరిస్తున్నారు. జగన్ సార్ అనే వ్యక్తి, జగన్ సార్ ముఖ్యమంత్రిగా అసెంబ్లీలోనే పోయి మీరందరూ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ పోయి వేల్పుల గ్రామ సచివాలయం చూసి రాపోండి అని చెప్పినాడు. నిజమా కాదా అది? అంటే మనం ఏ లెవెల్లో అభివృద్ధి చేసుకున్నాం జగన్ సార్ అవినాష్ రెడ్డి వలన, అవినాష్ అన్న వలన అనేది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. మీకు అర్థమైంది ఎవరి వలన ఈ అభివృద్ధి చెందిందంటే ఫస్ట్ జగన్ సారు, మళ్ళీ అవినాష్ అన్న, తర్వాత మన ఊరు మనం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. కానీ ఆ క్రమంలో దగ్గర దగ్గర మనకు ఊర్లో 24 అవర్స్ వాటర్ సర్వీస్ కానీ, 24 అవర్స్ కరెంట్ కానీ, గ్రామ సచివాలయం కానీ, స్కూల్స్ కానీ, టెంపుల్స్ కానీ, అంటే గుళ్ళు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, హౌసింగ్ కాలనీలు అద్భుతంగా చేసుకోగలిగిన మనం మండలంలో వాస్తవ ఓపెన్ చెప్తున్నా, మండలంలో ఎక్కడ లేని విధంగా బెస్తోరుపల్లె కానీ వేల్పుల కానీ హౌసింగ్ చాలా చక్కగా చేసుకోగలిగినాం. నిజమా కాదా చెప్పండి మీరు, కొంచెం డెఫినెట్గా చెప్పాలా మీరు, ఎందుకంటే ఇవన్నీ ఆ బలమే మాకు భవిష్యత్తులో మళ్ళీ చేయాలనే ఆలోచన మాకు శక్తి వస్తుంది, లేకపోతే శక్తి రాదు. మీ కేకలు అరుపులతోనే మాకు శక్తి వస్తుంది, లేకుంటే శక్తి రాదు. రాజకీయంగా మేము ఆశించేది ఏంటంటే మీ ప్రేమ, మేము ఏ దానికైనా చేయాలి వాళ్ళకు అని బలం వస్తుంది మాకు. నిజమా కాదా చెప్పండి? ఏదో ఒకటి బలం రావాలి కదా. మరి వేయండి వీళ్ళలో కేకలు అంటే అడుక్కోవాలా ఇది? అంటే మనము చాలా అభివృద్ధి చేసుకునే క్రమంలో మీకు అన్ని విషయాలు తెలుసు. ఈరోజు ఒక పేరు వస్తుందన్నా అసూయలు, ఈర్ష్య, అవమానించాలని చెప్పి రకరకాల కార్యక్రమాలు మొదలుపెట్టారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకా డెప్త్కు పోవాలంటే దయ ఉంచి మీరు చెప్తున్నాను, దగ్గర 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 మా సొంత నిధులు 5 నుంచి 6 కోట్ల రూపాయలు అక్షరాల అక్షరాల ఒక్క రూపాయి కూడా లేకుండా, దాదాపు 3 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి లేకుండా ఊరి కోసమే నేను చేసింది. అభివృద్ధి విషయంలోనే నేను సొంత కాంట్రాక్టులు చేసుకోలేదు. మన పంచాయతీ వరకే నేను చెప్తున్నా, నా సొంత కాంట్రాక్టులు చేసుకోలేదు, సొంత ఆదాయ వనరులు చూసుకోలేదు. ఎంతోమందికి చెప్పా నేను, నాయన సుబ్బాడన్న ఇట్లా పెద్ద మనుషులు కొంతమందికి పిలిచి చెప్పిన, ఎవరన్నా వర్కులు చేసుకునేట్టుకుంటే దయ ఉంచి ముందరికి వచ్చి ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయకోకుంటే ఇబ్బంది పడతాం, మన ఊరు అభివృద్ధి నిలిచిపోతుందనే ఉద్దేశంతో అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వ కోటి నాకు వచ్చే డబ్బు ఒకవేళ రేపు పొద్దున ఒక 10 ఏళ్ల తర్వాత వచ్చిన దాదాపు 2 కోట్ల రూపాయలు అక్షరాల అది రాదు. ఎందుకు చెప్తున్నానంటే దాంట్లో సచివాలయం కట్టేటప్పుడు దగ్గర దగ్గర 34 లక్షలు చేతి నుంచి పడింది. స్కూల్ కట్టేటప్పుడు 70 లక్షలు ఖర్చు, 70 లక్షలు నా చేతి పడింది. ఒకసారి మీరు స్కూల్ చూశారు, 70 లక్షల రూపాయలు అక్షరాల నా చేతి నుంచి పడింది. టెండర్ కూడా పిలిచకుండా టెండర్లు వేసినాను ఓపెనింగ్ చేయాలని. గుడి దగ్గర దగ్గర మన కార్యక్రమాలన్నీ దగ్గర దగ్గర 50 నుంచి 60 70 లక్షలు ఖర్చు అయింది. మా కొడుకు సరిదిద్దుతున్నాడు వైఎస్ఆర్ జెండాను. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేనేదో డబ్బు పోయిందనో డబ్బు రావాలనో మీకు అందరికి బయట కొంతమంది అంటున్నారు, ఏముంది ఎక్కడో సంపాదిస్తాడు, ఏదో తెచ్చి పెడతాడు, సంపాదించిన వాళ్ళందరూ పెట్టేవాళ్ళు ఉన్నారా? నిజం చెప్పండి. అవన్నీ ప్రతి ఒక్క విషయాన్ని మీరు అవతల వాళ్ళని ఖండించాల్సిన బాధ్యత దయ ఉంచి చెప్తున్నా, మీకు అందరికీ ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది కష్టకాలం, మన కాలం కాదు. ఈరోజు వాస్తవం చెప్పేట కాదు, పల్లెల్లో నాకు తెలుసు ఎట్లుంటుందో. రాము పిలుస్తానే వచ్చినాడు, రాము పిలిచినప్పుడు మీకు రేపు పొద్దున్న సమస్యలు కూడా వస్తాయి. అయినా కూడా ఎక్కడ భయపడకుండా ప్రతి ఒక్క కుటుంబం వచ్చి మేము ఉన్నాము మీకు మద్దతుగా చెప్పడం అనేది ఎన్ని మీరు దయవుంచి ఎన్ని పేపర్లు ఉన్నాయి చూపిస్తే ఒక గంట పడుతుంది. ఎందుకంటే నాడు ముందు ఎట్లుంది తర్వాత ఎట్లుంది అని ఓ రోజు నేను ఇక్కడ స్క్రీన్ వేయించి సినిమా మాదిరి పెడతా. ఈ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి కదా, అప్పుడు సినిమా మాదిరి పెట్టి ఒక స్క్రీన్ పెట్టి మన ఊరు ముందు ఎట్లుండింది ఆ ఫోటోలు ఉన్నాయి, ముందు పడిపోయినటి స్కూలు పడిపోయిన ఫోటోలు, మళ్ళీ బాగుపడిన ఫోటోలు, అవన్నీ ఆ సినిమా మళ్ళా ఒకరోజు ఒక గంట పెడతా ఎలక్షన్స్ ముందు. మీరు ఖచ్చితంగా ఆ రోజు ఆ సినిమాకి రావాలా. ఇప్పుడు మాట్లాడుతూ పోతే వచ్చిన 200 ఓట్లలో ప్రతి ఒక్క కులం ఉంది ఇక్కడ. అది పెద్ద గ్రేట్. ఆ కులాలలో కూడా ప్రతి ఒక్క కులము కూడా మమ్మల్ని గౌరవించుకుంటూ మాకు ఆ ధైర్యం ఇచ్చుకుంటూ మమ్మల్ని ముందరికి తీసుకెళ్ళినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం పెట్టుకుంటూ అని మీకు ఆ ధైర్యం ఇప్పుడు భరోసా ఇస్తున్నా. మీరు భవిష్యత్తులో కూడా నా చొక్కా పట్టుకుని అడగమని చెప్పండి ఊర్లో వాళ్ళను. మీరు ఆ ధైర్యం వేరే వాళ్ళకి చెప్పండి. మేము మా కుటుంబం ఎప్పుడూ మీరు చేసే మాకు ఇచ్చే ధైర్యంకు బలానికి ఎప్పుడు మీ కృతజ్ఞతగా ఎప్పుడు మీ వెన్నంట మేము ఉంటాం. మమ్మల్ని నన్ను ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు చావు లేదు.
ఎందుకంటే నేను చూసేసిన, అది మీకు అందరికీ తెలుసు. నేను చూసేసిన, ఇది మళ్ళీ చెప్తున్నా, ఎవరికి అదిరేది లేదు, బెదిరేది లేదు. నా మంచితనాన్ని కొంతమంది ఆసరాగా తీసుకుంటున్నారు. నా మంచితనాన్ని ఆసరాగా తీసుకోవద్దండి దయ ఉంచి. ఊరు చెడిపోతాదని ఒకే ఒక కారణంతో నేను వెనక్కి తగ్గుతున్నాను, వెనక్కి అడుగేస్తున్నాను. ఊరు చెడిపోతాది, గ్రామం చెడిపోతాది, గ్రామం చెడిపోతాది. నాకు ఒక కుటుంబం ఇది, నేనే ఒక అడుగు వెనక్కిపోతా. మీకేమన్నా ఆశలు ఆలోచనలు రాండి ముందుకు, నేను కూడా అందరితో మాట్లాడి సహకరిస్తా. నాకు ఒక్కది కాదు ఊరు, గ్రామము అందరిది. కొంతమంది పుల్లలు పెడుతున్నారు, మానుకోండి, ఊరు చెడిపోతాది. ఎంతో బాధ్యతగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఊరును ఐకమత్యంగా చేసుకుని వచ్చినాము. పార్టీలు ఉంటే ఆ రోజు పార్టీ చేసుకుందాం, ఆ రోజు రాజకీయాలు చేసుకుందాం, ఆ రోజు ఓట్లు అడుగుదాం, ఆ రోజు వేపించుకుందాం. మనం చేసింటే మనకేస్తారు, మీకు చేసింటే మీకేస్తారు. ఆ ఆలోచనతో ముందుకు రండి, ఊరు అభివృద్ధి చేసుకుందాం. మీరు కూడా గత 2 సంవత్సరాలు అయింది, ఇప్పుడు మీ చేత అయితే మీరు కూడా అభివృద్ధి చేయండి, నేను మీ వెనకబడి వస్తా. అభివృద్ధి చేయలేకపోవడానికి పోను, మళ్ళీ సమస్యలు పెడతారు ఆ ఊర్లలో. ఎవరు భయపడే లేదు, అదిరేది లేదు అనేది మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తున్నాను. నేను మీరున్నంత వరకు మీకోసం ఎప్పటికీ ఉంటాను. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కమిటీల వల్లనే ఉపయోగం అని చెప్పి ఆయన నమ్మి దాన్ని ఫస్ట్ పులివెందుల కడప జిల్లాలోనే మొదలు పెట్టడము, అది దిగ్విజయంగా మన తాలూకా నుంచి స్టార్ట్ చేయడము, అది ఈరోజు అంచెలంచెలుగా ముందుకు పోతుంది. 175 కాన్స్టిట్యూన్సీలో భవిష్యత్తులో పోతుంది. ఈరోజు చెప్తున్నా, ఏ దానికి మీరు ఈ కమిటీలో ఎవరైతే అధ్యక్షులుగా ఉంటారో, కమిటీల విభాగం బీసీలకు, యువజన విభాగానికి, రైతు అన్ని దానిలకు ఒక కమిటీ ఉంది. మీరందరూ గట్టిగా నిలబడండి. దాని వెనకాల ఎవరెవరు మన పార్టీ కోసం పనిచేస్తారో గుర్తించండి. భవిష్యత్తులో దాని ఉపయోగాలు కూడా సాముడన్న, భాస్కర్ అన్న ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు.
వచ్చిన వర్రా భాస్కర్ రెడ్డి గారికి పేరు హలో, మన ఊరు డెవలప్మెంట్ కోసం వచ్చిన నాకు గ్రామ పాలకులు ఈనాడు ఈ విధంగా ఉందంటే నేను కూడా ఆశ్చర్యపోతుంటా. ఇట్లా చేసేవాడు ముందుకు వచ్చి ఎవడనుకుంటాడు, ఎవడని స్వార్థం వాళ్ళు తీసుకుంటారు. అట్లా కాకుండా మనమందరము కలిసి గ్రామంకు తోడుగా ఉండి మన వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేయాలని.
నమస్కారం. పెద్దలకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నా. నేను మన ఊరి సమస్యలన్నీ నాకు తెలియదు, కానీ ఫస్ట్ సమస్య గుడి సమస్య ఒకటి ఉన్నది పెద్దగా. దాని మీద ఎలాగుండిందంటే గుడి ఒకసారి చూపిస్తా. ఫస్ట్ ఈ విధంగా ఉండేది మన ఊరి గుడి. దీని మీద చెట్లన్నీ బలిచిపోయినాయి మట్టంగా పై వరకు.
దీన్ని అందరూ కలిసి ఇది మా పరిస్థితి ఇది తాని అందరూ పోయి అడిగినా నేను కొంతమంది పెద్దలు అందరం పోయి పోతానే ఇది ఎంతైనా సరేరా, దీని విధంగా నువ్వు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నావో ఆ విధంగా డెవలప్ చేయని అడిగినప్పుడల్లా నేను 10 లక్షలు అడిగితే 10 లక్షలు, 20 లక్షలు అడిగితే 20 లక్షలు నా దగ్గర డబ్బులు ఇచ్చినాడు. దీన్ని డెవలప్ చేసిన తర్వాత ఎలాగుందంటే మీరు చూసినారు అందరూ. ఇంకా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కూడా గుడి ఆ విధంగా డెవలప్ చేసినాడు. నాకు పూర్తిగా సహకరించిన వీళ్ళందరికీ ఊర్లో కూడా పెద్దలు అడుగుతానే లేట్ లేకుండా ప్రతి ఒక్కరు నాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారికి, భాస్కరన్న గారికి, సాంబుడన్న గారికి, పార్వతమ్మ గారికి అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. రాము ఈ ఊరు వేల్పుల, బెస్తోర్పల్లి అన్ని డెవలప్ చేసినారు. రూములు కానీ నీళ్ళు కానీ అన్నీ బాగా చేసినాడు. రాముకి ఇంకా మనం అందరం తోడుగా ఉండి బాగా చేయాలని కోరుకుంటున్నా.
వేల్పుల గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. నేను ఈ పంచాయతీ కాకపోయినా మైక్ తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే దానికి గల చాలా కారణాలు ఉన్నాయి. దానిలో ఒకటి రెండు నేను చెప్తాను. మేము బెంగళూరులో 15 ఏళ్ళు పనిచేసి ఇప్పుడు ఈ మధ్యలో వ్యవసాయం చేసుకుంటూ కొన్ని ఇన్స్టిట్యూట్లు రన్ చేసుకుంటున్నాం. మన వేములంటానే గుర్తుకొచ్చేది పార్టీ పరంగా ముగ్గురి పేర్లు ఉన్నాయి ఎక్కువ బాగా. దాంట్లో ఫస్ట్ కన్వీనర్ మామ సాంబడి మామ, రెండోది పరిశీలకుడు వేల్పుల రాము అన్న, ఇంకా తర్వాత బైబ్రేట్ అన్న. వీళ్ళ ముగ్గురు మన వేములంటానే మూడు స్తంభాలు. వీళ్ళ ముగ్గురు కూడా మనం ఐక్యతగా అందరూ చూసుకొని మనం ఇప్పుడు ఈ పంచాయతీలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ పంచాయతీ మనకు సంబంధించింది కాదులే, వేల్పుల రామన్న చూసుకుంటాడు.
నాతో ఎన్నిసార్లు చెప్పి 2 కోట్లు పోయిందిలే అనుకున్నా నేను.
లేకుంటే
వస్తే దేవుని అదృష్టం, రాకపోతే లేదని. దీని వెనకాల చాలా ఉన్నాయి.
కాకుంటే మా లాంటి అభిమానులు మీకు ఎంతమంది తయారవుతారన్నా అది మా యూత్గా మేము మీకు రాబోయే కాలంలో చూస్తారు మేము ఎట్లా పనిచేస్తాం అనేది. మన వేముల మండలానికి సాంబడి మామకు.
చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు మన పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతోంది. దాదాపు అన్ని గ్రామాల్లో ఇప్పటికే పూర్తయినాయి. చివరగా ఈరోజు వేముల, వేల్పుల గ్రామాలు
వాలంటరీ వచ్చి ప్రతి ఇంటికి తలుపు తట్టి అమ్మా మేమున్నామని 2250 రూపాయలు తలుపు తట్టి మా
ఇక్కడ కమిటీలు వేయడం జరుగుతోంది. సిటీలో.
అందరికీ నమస్కారం తల్లి.
దోసిట్లో పోస్తున్నారన్న. దోసిట్లో పోస్తే జగనన్న దోసిట్లో కనపడుతున్నాడన్న.
వేముల మండలం వేల్పుల పంచాయతీకి సంబంధించి
ప్రతి నెల సంవత్సరానికి ఒకసారి జనవరి 1 వచ్చిందేమో, మాకు ప్రతి నెల జనవరి 1 అన్న, ప్రతి నెల జనవరి 1 అన్న.
తుమ్మలపల్లి, బెస్తవారిపల్లి, వేల్పుల రెండు గ్రామాలు ఈ పంచాయతీలో 2000 ఓట్లు ఉన్నాయి.
2200 ఓట్లు ఉన్నాయి. నేను దాదాపు 5,000 ఓట్లు, 10,000 ఓట్లున్న మండల కమిటీలు కూడా ఈ రాష్ట్రంలో హాజరైనా. కానీ ఈ జనం చూస్తే జగన్ సార్ మీద ప్రేమతో, అవినాష్ అన్న మీద ఉన్నటువంటి అభిమానంతో, రాము మీద ఉన్నటువంటి నమ్మకంతో మూడు కలిస్తే ఎంత బాగుంటాయని ఇక్కడ తెలుస్తున్నాయి. ఏమి తీపి, ఉగాది రోజు చేస్తాం కదా, తీపి, పులుపు, ఒగరు, ఇవన్నీ జగన్ సార్ మనసులో ఏ విధంగా అయితే ఉన్నాడు రాము, అవినాష్ అన్న గుండెల్లో ఏ విధంగా రాము ఉన్నాడో ఇప్పుడు మీ పంచాయతీలో మిమ్మల్ని అందరినీ చూస్తే తెలుస్తా ఉంది. మీ అందరి యొక్క ఆలోచన విధానంతో ఇప్పుడు కమిటీలు ఎన్నుకోవడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఆ వ్యక్తిని బలపరిస్తేనే కమిటీలో మనం అధ్యక్షునిగా తీసుకుంటాం. ఎందుకంటే జగన్ సార్ ఒకటి ఆలోచన చేశాడు. రాజశేఖర రెడ్డి సార్ ఏం చెప్పాడు? 2004లో ముఖ్యమంత్రి అయిన రోజు నువ్వు తెలుగుదేశం పార్టీనా, కాంగ్రెసా, బీజేపీనా, ఎంఐఎం అని జుల్లా అందరికీ రుణమాఫీ చేశాడు, అందరికీ ఉచిత కరెంట్ ఇచ్చాడు,
పడుకోని ఇంకా మేము లెగం ముసలోళ్ళు. ఆ కుర్రోళ్ళు తలుపు తట్టి లెగర్రా మేము పెన్షన్ ఇస్తామని ఇంటికొచ్చి మాకు మాత్రం మా పెన్షన్ మాకు ఇబ్బంది లేకంట కొడక బిడ్డ దాటకంట మా పెన్షన్ మాకు ఇస్తాను. నాకు ఇద్దరు కొడుకులు, అతను మూడో వాడు వెళ్ళిపో.
అందరికీ ఫీజు
నా కొడుకు లేకంట నేను బతుకుతాను మహారాజా ఇవాళ.
రియంబర్స్మెంట్ ఇచ్చాడు, అందరికీ మైనార్టీలకు రిజర్వేషన్ ఇచ్చాడు. ప్రతి పేదవాడికి కూడా 2004 ముందు ప్రతి పేదవాడి జోబీలో 500 నోటు మొఖం జొల్ల. రాజశేఖర్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాతే ప్రతి పేదవాడి జోబీలో 500 రూపాయల నోటు మొఖం చూడడం జరిగింది. మనకిప్పుడు ఈ రెండు పోలింగ్ బూతుల్లో ఎన్ని ఓట్లు వచ్చేది వాళ్ళకు? తెలుగుదేశం పార్టీ రెండు కలిపితే వాళ్ళకి ఎన్ని వచ్చేది? 300 ఉన్న అంటున్నారు కదా, ఈసారి 30 కూడా మెజార్టీ 30 కూడా రాకూడదు వాళ్ళ ఓట్లు. ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని కమిటీ సభ్యులుగా దాదాపు 120 మందిని ఎన్నుకుంటున్నాం. గ్రామంలోకి వస్తే ఇంకా బాగుంది. కారణం మీరందరూ యూనిట్గా రాముకు సపోర్ట్ చేయడం, రాము ఆ బలాన్ని తీసుకొని ఇంత డెవలప్మెంట్ చేశారు. ఇప్పుడు మీ అందరిలో కూడా ఈ యొక్క పంచాయతీకి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గ్రామ పంచాయతీ అధ్యక్షుడు చూడండి, అభిమానం ఉంటే ముఖ్యమంత్రి కాబోయే మళ్ళీ మరొకసారి ముఖ్యమంత్రి అయ్యే జగన్ సార్ మీద, లేదంటే మన ఎంపీ గారి మీద, లేదా రాము గారి మీద, లేదా ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా తను నమ్ముకున్నటువంటి నాయకులందరి మీద నమ్మకంతో ఒక్క యూనిటీ అంటే ఎంతమంది జనం వస్తారని రాష్ట్రానికి చూపించే విధంగా మీ ఫోటో మళ్ళీ ఉండాలనే సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా.
రామసుబ్బారెడ్డి అన్న, ఆదినారాయణ అన్న పేరు ప్రపోజ్ చేస్తా ఉన్నాడు.
అందరికి ఆమోదం అయితే స్టార్ట్ కొట్టండి.
శనివారం ఆదినారాయణ ఎన్నుకున్నాము. అందరికీ ఆమోదంగానే ఎన్నుకున్నాము. మనమందరం కూడా తోడుంటాము. అదేమి భయపడాల్సిన విషయం కాదు, ఏమి కాదు.
బలపరుస్తా ఉంటే మీరందరూ ఆయనకి చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాం.
ఓకేనా? అందరూ ఎత్తాలా? ఎవరు ఎత్తకపోతే మళ్ళా ఎవరు ఎత్తాలా?
ఆదినారాయణ రెడ్డి అన్నను ఏకగ్రీవంగా
చేతులు ఎత్తాలి, ఎత్తకపోతే ఎట్టా?
మీ యొక్క గ్రామం తరపున గ్రామాధ్యక్షునిగా తీసుకోవడం జరిగింది. ఆదినారాయణ అన్న, నీ మీద గొప్ప బాధ్యత ఇచ్చారు.